తెలంగాణ ఫిరాయింపుల రాజకీయం ఇప్పుడు ఢిల్లీలో వేడి పుట్టిస్తోంది. దేశ రాజధానిలో మంతనాలు చేస్తున్న గులాబీ నేతలు జంపింగ్ ఎమ్మెల్యేలపై వేటు తప్పదు అంటున్నారు. ఉప ఎన్నికల ద్వారా ప్రజాక్షేత్రంలోని వారి బుద్ధి చెబుతామని అంటున్నారు. అయితే అధికార కాంగ్రెస్ వర్షన్ మరొక రకంగా ఉంది.
పతాక స్థాయికి ఫిరాయింపుల రాజకీయం, ఢిల్లీ స్థాయిలో బీఆర్ఎస్ న్యాయ పోరాటం. ఆత్మపరిశీలన చేసుకోవాలంటున్న కాంగ్రెస్, ప్రజాక్షేత్రంలో తేల్చుకుంటామంటున్న గులాబీ దళం. తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా అధికార పార్టీ వైపు వెళ్తుండడం పొలిటికల్ గా దుమారం రేపుతోంది. రాష్ట్రంలోనే కాదు ఢిల్లీలోనూ ఇప్పుడు ఈ అంశం వేడి పుట్టిస్తోంది. ఢిల్లీ పర్యటనలో ఉన్న బీఆర్ఎస్ కీలక నేతలు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు షాకిచ్చేలా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ కండువా కప్పుకున్న వారిపై అనర్హత వేటుపడేలా న్యాయపరమైన చర్యలు తప్పంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఢిల్లీలో పలువురు ప్రముఖ న్యాయవాదులతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో సీనియర్ నాయకుల బృందం చర్చలు జరిపింది. రాజ్యాంగ నిపుణులతో కూడా చర్చించారు గులాబీ నేతలు. ఫిరాయింపుల విషయంలో మణిపూర్కు సంబంధించిన ఎమ్మెల్యే సహా పలు సందర్భాల్లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై వేటు తప్పదనే విషయాన్ని న్యాయ నిపుణులు స్పష్టం చేశారంటున్నారు బీఆర్ఎస్ నేతలు. సుప్రీంకోర్టు తీర్పులతో పాటు న్యాయ కోవిధులు, రాజ్యాంగ నిపుణులు చెప్తున్న సలహాలు, సూచనలతో న్యాయ పోరాటం కొనసాగిస్తామని తెలిపిన కేటీఆర్ త్వరలోనే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్నారు. హైకోర్టు లేదా సుప్రీంకోర్టు ద్వారా నెల రోజుల్లో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు అంశం తేలిపోతుందని కేటీఆర్ విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలు తప్పవని, పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ప్రజాక్షేత్రంలోనే బుద్ధి చెప్తామని స్పష్టం చేశారు కేటీఆర్. ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టులో వేసిన పిటిషన్తో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు చేసిన ఫిర్యాదు విషయాన్ని, వాటికి సంబంధించిన పత్రాలను న్యాయ నిపుణులకు అందజేశారు బీఆర్ఎస్ నేతలు. ఈ విషయంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు మార్గదర్శకాలు స్పష్టంగా ఉన్నందున హైకోర్టు సైతం ఎక్కువ కాలం వాయిదా వేసే అవకాశం లేదని న్యాయ నిపుణులు అభిప్రాయపడ్డట్లు బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. హైకోర్టు తీర్పు అనుకూలంగా రాకుంటే సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధమంటున్నారు.
ఎవరైతే మా పార్టీ పైన గెలిచి, మా పార్టీ గుర్తు పైన బీఫామ్ పైన గెలిచి పార్టీ ఫిరాయించిండ్రో ఆ ఎమ్మెల్యేల పైన ఉన్న ఆ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లకు సంబంధించిన విషయాలను కూడా వారితో చర్చ చేయడం జరిగింది. చేయాల్సినవి చేయకుండా, స్పీకర్లు కూడా సమయానికి స్పందించకుండా, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీనే స్వయంగా తీసుకొచ్చిన పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఏదైతుందో దానికి వాళ్ళే తూట్లు పొడిచి ఏ రకంగా చేస్తున్నారో, ఒక రాష్ట్రంలో ఒక తీరుగా, ఇంకొక రాష్ట్రంలో ఇంకో తీరుగా ఎట్లా ప్రవర్తిస్తున్నారో వాటి అన్నిటికీ సంబంధించి కూడా ఒకవైపు ప్రజల్లో ఎండగడుతూ ఉన్నాం, ఇంకోవైపు న్యాయపరంగా మాకు న్యాయం దక్కాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని కొరకు కూడా సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ద్వారా కూడా మేము అక్కడ ప్రతి రాష్ట్రంలో హైకోర్టు నుంచి వెళ్ళి జడ్జిమెంట్ అనుకూలంగా వస్తుందని అనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ హైకోర్టులో కూడా వేరే వచ్చి మాట్లాడినారు కాబట్టి వారితో దానికి సంబంధించిన మిగతా విషయాలను కూడా మాట్లాడడం కొరకు ఢిల్లీకి రావడం జరిగింది.
ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ వెర్షన్ మరోలా ఉంది. ఎమ్మెల్యేల్ని కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో బీఆర్ఎస్ ఉందంటూ ఎద్దేవా చేస్తున్నారు హస్తం నేతలు. గతంలో కాంగ్రెస్ సహా ఇతర పార్టీల ఎమ్మెల్యేల్ని చేర్చుకున్నప్పుడు అప్పుడు చట్టం న్యాయం గుర్తుకు రాలేదా అంటూ ఎదురు ప్రశ్నిస్తున్నారు. చట్టపరమైన అంశాలను ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామంటున్నారు.
పార్టీ ఫిరాయింపులు అనేవి తెలంగాణలో కాదు, యావత్ దేశంలోనే ఒక తంతుగా మారిన పరిస్థితులు. కేటీఆర్ మాట్లాడుతున్న తీరు చూస్తే వాళ్ళు చేసినప్పుడేమో అది న్యాయం, మరి ఆ పని కాంగ్రెస్ పార్టీ చేయలేదనే ఆలోచనతో మిత్రులు ఉండడమో నాకు తెలియదు. కానీ టీడీఎల్పీని మర్జ్ చేసుకున్రు, సిఎల్పిని మర్జ్ చేసుకున్రు, ఇతర పార్టీలో వచ్చిన వాళ్ళందరినీ చేసిండ్రు. మరి అప్పుడు మీకెందుకు చట్టం న్యాయం మరి పనిచేయలేదు? చట్టపరమైన న్యాయపరమైన అంశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా ధీటుగా ఎదుర్కోగలదు. ఒక అంశం మారిన వాళ్ళ మీద వాళ్ళను ప్రజాక్షేత్రంలో ఓడగొడతాం, వాళ్ళకు బుద్ధి చెప్తామని చెప్పినప్పుడు మరి మీకెందుకు ఆ సిగ్గు లేదు? మీరెందుకు దాన్ని ఆ రోజు ప్రోత్సహించిండ్రు? డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మీరు కాపాడుకోలేకుండా పోతున్న నాయకులను ఈరోజు మేము తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆపుకోవడానికో లేకపోతే ఆపడానికో మీరు చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటే నవ్వు వస్తున్నది.
ఫిరాయింపుల విషయంలో ఎవరి వెర్షన్ వాళ్లదే. మరి కోర్టు పరిధిలో ఈ అంశంలో ఎవరికి అనుకూలంగా తీర్పు వస్తుంది అన్నదే ఇప్పుడు రాజకీయంగా ఆసక్తి రేపుతోంది. ఆల్రెడీ 38 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో ఇప్పటికే 10 మంది కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. మరి జంపింగ్ జపాంగ్స్ పై గత తీర్పుల్ని సమర్థిస్తూ కొత్త తీర్పులు వెలువడితే ఎవరెవరిపై అనర్హత వేటు పడుతుంది అన్నది పొలిటికల్ గా చర్చనీయాంశమవుతోంది.